ఆరుగలం కష్టపడి పంటను పండించడం ఒక ఎత్తైతే పండించిన పంటను అమ్మడం రైతుకు మరొక ఎత్తు అవుతుంది. నెల రోజుల నుంచి లారీలు రాక వర్షాలు పడ్డంతో ధాన్యం తడవడమే కాకుండా తూకం వేసిన బస్తాలు సైతం తరుగు పేరుతో రైతులను నిలువు దోపిడీ చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. rajannasiricilla జిల్లా కోనరావుపేట మండలం మల్కపేట గ్రామంలో నెల రోజుల నుంచి కొనుగోళ్ల సెంటర్ వైపు చూసిన నాథుడే కరువయ్యారని గ్రామ రైతులు బుధవారం రోజున బస్టాండ్ ఆవరణలో సుమారుగా గంట పాటు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో విషయం తెలుసుకున్న ఏఎస్ఐ శ్రీనివాసరెడ్డి అక్కడకు చేరుకుని వారికి హామీ ఇవ్వడంతో నిరసన విరమించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కల్లాలలో నిల్వ ఉన్న ధాన్యం వెంటనే కొనుగోలు చేయాలని, కల్లాల్లో పోసి నెల రోజులు గడుస్తున్నా తూకం వేయడం లేదని, తూకం వేసిన బస్తాలు కల్లాల్లోనే ఉంటున్నాయని, కొనుగోలు ప్రక్రియను ప్రభుత్వం అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదని అన్నారు. బస్తాపై రెండు కిలోల కటింగ్ చేస్తున్నారని, వెంటనే ప్రభుత్వం అధికారులు స్పందించి కల్లాల్లోని ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులకు నష్టం వాటిల్లకుండా చూడాలని అన్నారు. లేకపోతే పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముందు ఆందోళన చేస్తామని రైతులు తెలిపారు.
పంపాలి, లారీలోనే బతలాడుకోవాలి, వాళ్ళకు అన్ని చేయాలి. మేము మా విలువ ఉండదు మేమంటే.
ధాన్యం అట్టే కొనుగోలు చేయకుండా అట్నే ఉండడం వల్ల వర్షాలు పడుతున్నాయి, ధాన్యం నానుతుంది. సహకార సంఘం వాళ్ళు ప్రభుత్వం ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఇన్ని రోజుల నుంచి దాదాపు వరి కోసి రెండు నెలలు అవుతుంది. మ్యాచ్ వచ్చి కుప్ప వచ్చి కూడా నెల పదిహేను రోజులు అవుతుంది. ఇంతవరకు లారీలు రావడం లేదు, వడ్లు జోకడం లేదు. చాలా మంది రైతులు ఇబ్బంది పడుతుర్రు. ధాన్యం ధాన్యం ఖరాబ్ కావడం వల్ల నష్టపోతున్నాం. మళ్ళీ మిల్లర్లు ఏమంటారు అంటే మేము లారీలు పంపిస్తున్నాం, మీరే జోకిస్తలేరు అని మిల్లర్లు అంటారు. మళ్ళీ బస్తాకు రెండు రెండు కేజీలు కట్ చేస్తుర్రు. ఈ వీళ్ళ వీళ్ళ సమస్య మాకు అర్థమైతలేదు. ఒక ఒక మేము పోతేనేమో మాకేం సంబంధం లేదు, మీ డైరెక్టర్లు మీ సహకార సంఘం వాళ్ళు మాట్లాడాలని వాళ్ళు అంటారు. ఈ డైరెక్టర్లు అడిగితే మిల్లర్లే లారీలు పంపిస్తారని వీళ్ళు అంటారు. ప్రభుత్వం ఏమో ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేస్తాం, తడిసిన ధాన్యాన్ని కూడా కొంటామంటారు. కానీ ఇంతవరకు ధాన్యాన్ని కొంటలేరు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని ధాన్యాన్ని కొనుగోలు చేసేగా ప్రయత్నం చేయాలని కోరుతున్నాం.
మల్కపేట గ్రామంలో రైతుల వడ్లను వెంటనే కొనుగోలు చేయాలని మల్కపేట రైతు మొత్తం కూడా ఇక్కడ బస్టాండ్లో కూర్చోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వెంటనే రైతులను ఆదుకొని ఈ వడ్లను కొని ఆదుకోవాలని మేము మల్కపేట రైతుల పక్షం నుంచి హెచ్చరిస్తున్నాం. అలాగే ఇప్పటికీ రెండు నెలలు అవుతుంది, అయినా కానీ వడ్లు కొనుగోలు చేయడం నిజంగా ఎంత దుర్భాగ్యం అంటే ఈ రైతులను పట్టించుకున్న పాపన ఏ ఒక్క ప్రభుత్వ అధికారి కూడా లేడు, ఏ ఒక్క మిల్లర్లు కూడా లేడు. అసలు ఈ ప్రభుత్వం మిల్లర్లకు కొమ్ము కాస్తుందని మేము భావిస్తున్నాం. ఈ రైతులను పట్టించుకున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో నిజంగా చాలా రోజులు ఉండదు. రైతుల బాధలను తీర్చకుంటే మాత్రం మేము పెద్ద ఎత్తున మేము కలెక్టర్ ఆఫీసుకు ధర్నాగా వెళ్ళే ప్రయత్నిస్తాం. వెంటనే అధికారులు కానీ, చైర్మన్ కానీ, మిల్లర్లు కానీ ప్రభుత్వం వెంటనే దీన్ని దీనిపై స్పందించి రైతుల వడ్లను కొనుగోలు చేసి వెంటనే లారీలను పంపించి కొనుగోలు, లేదంటే వర్షాకాలం వచ్చే సూచన ఉన్నది. ఆల్రెడీ ఇంకొక పదిహేను రోజులు అయితే వర్షాలు స్టార్ట్ అవుతాయి. రైతులు నట్టేట ముంచడం తప్ప ఇంకొక మరొక ఉద్దేశం కాదని చెప్పి ఈ రైతుల మల్కపేట రైతుల పక్షం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.